యువత మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని Tirupati జిల్లా S P L Subbarayudu, Setwin C E O Muralikrishna విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర యువజన సర్వీసుల శాఖ విజయవాడ వారి ఆదేశాల మేరకు Tirupati సెట్విన్ యువజన సర్వీసుల శాఖ ముఖ్య కార్యనిర్వహణాధికారి డాక్టర్ వి మురళీకృష్ణ ఆధ్వర్యంలో సోమవారం ఉదయం యువతీ యువకులకు త్రీకే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు మాట్లాడుతూ అంతర్జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా నేటి యువత అన్ని రంగాల్లో అంటే విద్య, క్రీడలు, సాంస్కృతిక, శాస్త్ర, సాంకేతిక రంగాల్లో ప్రావీణ్యత సాధించాలని, ముఖ్యంగా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, ఏదైనా అనుమానాస్పద పదార్థాలు కళాశాలలో ఉన్నట్లయితే సంబంధిత పోలీసు శాఖాధికారులకు తెలియజేయాలని కోరారు. వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని చెప్పారు. అనంతరం Tirupati Setwin C E O doctor V Muralikrishna మాట్లాడుతూ అంతర్జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా నేటి యువతకు శుభాకాంక్షలు తెలిపారు. నేటి ప్రపంచంలో సాంకేతిక రంగంలో పోటీతత్వం ఎక్కువగా ఉన్న పరిస్థితుల్లో వాటిని అధిగమించి ముందంజలో ఉండాలని తెలియజేశారు. జిల్లా విద్యాశాఖాధికారి శేఖర్ మాట్లాడుతూ నేటి యువతీ యువకులు విలాసవంతమైన పరిస్థితులకు దూరంగా ఉండాలని, క్రమశిక్షణతో మంచి లక్ష్యాన్ని నిర్దేశించుకుని వాటిని సాధించడంలో సఫలీకృతులు కావాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం త్రీకే రన్ పోటీల విజేతలు మోహన్, రఘులకు, అలాగే మహిళా విజేతలు మయూరి, మౌనికలకు జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో additional S P Kulasekhar, Setwin manager K Mohan Kumar, Setwin కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం ఆగస్ట్ ట్వెల్త్న ఇంటర్నేషనల్ యూత్ డే ప్రపంచం వ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం నేటి యువత చదువు, ఉద్యోగం, ఉపాధి మరియు మానసిక ఆరోగ్య రంగాల్లో వాళ్ళు ఎదుర్కొన్న సమా సవాళ్ల గురించి చర్చించడం, వాటి పరిష్కార మార్గాలు తెలియజేయడం, అలాగే గవర్నమెంట్స్ తయారు చేసే పాలసీల్లో యువతను భాగస్వామ్యం చేయడం, వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవడం, వాటిని అమలుపరచడంలో ముఖ్య భూమిక పోషించడం ఈ ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశం. నేటి యువత ఏ దేశం కూడా అభివృద్ధి చెందాలంటే ఆ దేశం యొక్క యువతే ముఖ్య కారణం. మన భారతదేశం గర్వించదగిన విషయం ఏంటంటే ప్రపంచంలో ఎక్కువ యువత ఉన్న దేశం ఏదంటే మన భారతదేశం. సో ముఖ్యంగా భారతదేశం యువతను కోరుకునేది ఏంటంటే అన్ని రంగాలతో పాటు ముఖ్యమైన సైన్స్ అండ్ టెక్నాలజీ రంగాల్లో విశేష కృషి చేసి మనం ముందుగా భారతదేశాన్ని ప్రపంచంలో కన్నా ముందుకు నిలబెట్టాల్సిన అవసరం ఉంది. తద్వారా ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయికి తీసుకురావాల్సిన బా ఒక యువతకే సాధ్యమని తెలియజేస్తున్నాను. అలాగే భారత్ యొక్క భారతదేశ యువత మత్తు పదార్థాలు, అలాగే బా సెల్ ఫోన్కి లాంటి వ్యసనాలకు దూరంగా ఉంటూ వారి సమయాన్నంతా సద్వినియోగం చేసుకుంటూ దేశ భవిష్యత్తు కృషి చేయాలని కోరుచున్నాను.